సో అందరికీ hi, welcome to U V K gaming. So ఈరోజు మీకు ఒక ట్రిక్ చెప్తాను. సో ఈ ట్రిక్తోని మీరు ఫ్రీగా అప్గ్రేడబుల్ గన్ స్కిన్ అండ్ వేరే అన్న అప్గ్రేడబుల్ స్కిన్స్ ఉంటే వాటిని రెడీమ్ చేసుకోవచ్చు అన్నమాట. సో అది ఎట్లా ఎక్కడో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి, అట్లయితే మీకు క్లారిటీ వస్తుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ అట్లా మన ఛానల్కి కొత్తగా వస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో Bgmi రీసెంట్గా ప్రైజ్ పాత్ ఈవెంట్ అయితే వచ్చింది కదా, గాడ్జిల్లాది. సో ఈ గాడ్జిల్లా ప్రైజ్ పాత్ ఈవెంట్లో మనం ఇక్కడ లక్కీ కాయిన్స్ ఉన్నాయి చూడండి. ఆ లక్కీ కాయిన్స్ అనేది ఫ్రీగా పొందొచ్చు అన్నమాట. మీరు ఆ ప్రైజ్ పాత్ పర్చేస్ చేయని అవసరం లేదు, బట్ మీరు ఫ్రీగా టూ హండ్రెడ్ దాకా ఈ లక్కీ కాయిన్స్ అనేది మీరు పొందొచ్చు అన్నమాట. సో ఈ లక్కీ కాయిన్స్ తోని మీరు ఏం చేస్తారో మీకు అయితే తెలుసు కదా. సో మనం లక్కీ స్పిన్లు వస్తాయి కదా, సో లక్కీ స్పిన్స్లలో మనం మనకి ఇష్టం వచ్చిన ఐటమ్స్ అనేది రెడీమ్ చేసుకోవచ్చు అన్నమాట ఈ లక్కీ కాయిన్స్ తోని. బట్ ఈ లక్కీ కాయిన్స్ అనేది ఫ్రీగా ఎట్లా పొందాలంటే మనకు ప్రైజ్ పాత్ ఈవెంట్ వచ్చింది కదా. సో ఈ ప్రైజ్ పాత్ ఈవెంట్లో మనకు మిషన్స్ ఉన్నాయి కదా. సో మనం మిషన్స్ అన్ని కంప్లీట్ చేస్తే ఏమవుతుంది అంటే మనకు ఎయిట్ హండ్రెడ్ దాకా ఈ గాడ్జిల్లా కాయిన్స్ అయితే వస్తాయి. దాంట్లో మనకి ప్రైజ్ పాత్ మొత్తం లెవెల్ కంప్లీట్ కానికి అప్రాక్సిమేట్గా మనకు ఫైవ్ హండ్రెడ్ కాయిన్స్ అయితే యూజ్ అవుతాయి అన్నమాట. యూజ్ అయిన తర్వాత మనకు మిగిలిన కాయిన్స్ ఉంటాయి కదా, మిగిలిన కాయిన్స్ మనకి లక్కీ కాయిన్స్ లెక్క కన్వర్ట్ అయిపోతాయి. అప్రాక్సిమేట్గా మనకు టూ థర్టీ లక్కీ కాయిన్స్ అయితే వస్తాయి. సో ఇప్పుడు నేను చెప్పింది ప్రైజ్ పాత్ కొన్న వాళ్ళకి అన్నమాట. సో ప్రైజ్ పాత్ కొన్న వాళ్ళకు థర్టీ లక్కీ కాయిన్స్ వస్తాయి. అదే ప్రైజ్ పాత్ కొనలేదు అనుకోండి, జస్ట్ మీరు మిషన్స్ కంప్లీట్ చేసుకుంటూ వేరు అనుకోండి, అలా మనకు ఒక three machines four machines complete కావు. ఎందుకంటే అవి పెయిడ్ మిషన్స్ అన్నమాట. పెయిడ్ మిషన్స్ అంటే మనకు గాడ్జిల్లా సెట్ ఉన్నాయి కదా, అది వేసుకొని మనం ఫ్రెండ్స్తో ఆడడం, వాళ్ళ గాడ్జిల్లా పాపులారిటీ ఉంటుంది, అది మీరు ఫ్రెండ్స్కి సెండ్ చేయడం. సో ఇవి పెయిడ్ అన్నమాట. సో దీనికి ఒక ట్రిక్ అయితే ఉన్నది. అది ఏంటిదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ప్రైజ్ పాత్ కొంటారో సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ డ్రెస్సెస్ అయితే తీసుకొని మీరు వేసుకొని గేమ్ లోపలికైతే పోండి. సో అట్లా మీకు మిషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇంకోటి పాపులారిటీ అన్నమాట. సో పాపులారిటీకి అయితే మనం ఏం చేయలేం, సో అది లైట్ చేసుకోవాల్సిందే. సో అన్పెయిడ్ వాళ్ళకు, సో అంటే ఎవరైతే ఈ ప్రైజ్ పాత్ బై చేయని వాళ్ళు ఉంటారు చూసారా, సో వాళ్ళు జస్ట్ మిషన్స్ కంప్లీట్ అయితే మీకు ఎన్ని లక్కీ కాయిన్స్ వస్తాయి తెలుసా? జస్ట్ ఫ్రీగా మీకు వన్ ఎయిటీ లక్కీ కాయిన్స్ అయితే వస్తాయి అన్నమాట. ఈ వన్ ఎయిటీ లక్కీ కాయిన్స్ తోని మీరు లక్కీ స్పిన్ అయినా ఏదో ఒక్క స్పిన్ లో మీరు ఫ్రీగా ఏమన్నా అప్గ్రేడబుల్ ఐటమ్స్ ఉన్నా, లేకపోతే ఏమైనా వెపన్స్ ఉన్నా, ఏమైనా డ్రెస్సెస్ ఉన్నా ఫ్రీగా మీరు రెడీమ్ చేసుకోవచ్చు అన్నమాట. జస్ట్ ఏం లేదు, ఆ ప్రైజ్ పాత్ ఈవెంట్లో ఉన్న మిషన్స్ అన్ని కంప్లీట్ చేయండి. సో అంటే ఫ్రీగా ఉన్న మిషన్స్ మాత్రమే కంప్లీట్ చేయండి. సో ఫ్రీగా ఉన్న మిషన్స్ కంప్లీట్ చేసిన తర్వాత నాకు లెవెల్ ఇంక్రీజ్ అవుతుంది. లెవెల్ ఇంక్రీజ్ అయిన తర్వాత లెవెల్ కంప్లీట్ అవుతుంది కదా, అంటే థర్టీ లెవెల్ దాకా కంప్లీట్ అవుతుంది కదా. కంప్లీట్ అయిన తర్వాత మనకు మిగిలిన కాయిన్స్ ఎప్పుడైతే మీరు లెవెల్ కంప్లీట్ అయినాక మిషన్స్ చేస్తారు కదా, సో మిషన్స్ చేసినప్పుడు ఆ మిగిలిన కాయిన్స్ డైరెక్ట్ లక్కీ కాయిన్స్ లెక్క కన్వర్ట్ అయిపోతాయి. ఎప్పుడైతే మీరు మిషన్స్ చేయగానే కలెక్ట్ చేస్తారు కదా, చేయగానే మనకు అక్కడ కలెక్ట్ కాగానే డైరెక్ట్ లక్కీ కాయిన్స్ లెక్క కన్వర్ట్ అయిపోతాయి. సో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎంతమంది ఫ్రీగా ఈ లక్కీ కాయిన్స్ మనం ప్రైజ్ పాత్ పర్చేస్ చేయకుండా ఫ్రీగా లక్కీ కాయిన్స్ ఎంతమంది కలెక్ట్ చేసారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అట్లా మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి.